Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ అండి. చాలా ఈజీగా ఉంటుంది. అంటే బోట్ neck అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక చిన్న షేప్ వస్తుంది. ఇంకా ప్రిన్సెస్ కట్ రాసి బుట్ట చేతులు అంటారు కదా, ఆ హ్యాండ్స్ వచ్చేసి అలా డిజైన్ చేస్తున్నాను. ఎంత సింపుల్గా ఉంటుందంటే నేను చెప్పిన టిప్స్ అన్నీ పాటిస్తే గనక కొత్తగా ఇప్పుడే మీరు కొత్తగా కటింగ్ చేస్తున్నట్లయితే ఈజీగా మీ బ్లౌజ్ మీరైనా కుట్టేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా అర్థమయ్యేలా చెప్తాను. అయితే నేను ఇక్కడ 1 మీటరు లైనింగ్ తీసుకున్నానండి. మనం తీసుకుంది కాటన్ లైనింగ్ కాబట్టి లైనింగ్ అనేది ఖచ్చితంగా తడపాలి. అలాగే ఇప్పుడు మనం కట్ చేసేది back open blouse కాబట్టి ఓపెన్స్ అనేవి మన వైపు ఉండేలా చూసుకోవాలి, క్లోజ్ అనేది మనకి ఆపోజిట్లో ఉండేలా చూసుకోవాలి. అంటే మనం నార్మల్ బ్లౌజ్ కట్ చేస్తున్నప్పుడు క్లోజ్ అనేది మన వైపు ఉంటుంది, ఓపెన్ అనేది మనకు ఆపోజిట్లో ఉంటుంది. కానీ ఇది వచ్చేసి back open blouse కాబట్టి ఓపెన్స్ అనేవి మన సైడ్కి వచ్చేలా చూసుకోవాలండి. అయితే ఈ ఓపెన్స్ మన వైపు పెట్టుకున్న తర్వాత ఇలా ఎల్ స్కేల్ ఉంటుంది కదండి, ఇలాంటి ఎల్ స్కేల్ తోటి క్రాస్లు అనేవి నీట్గా డ్రా చేసుకోండి. డ్రా చేసుకుని కట్ చేసేయాలన్నమాట. ఓకేనండి, ఈ వేస్ట్ అంతా కూడా కట్ చేసేయాలి. ఎల్ స్కేల్ తీసుకుంటే కనుక మనకి క్రాస్లు అనేవి కరెక్ట్గా వస్తాయండి. మీ దగ్గర ఎల్ స్కేల్ లేకపోతే కనుక కొనుక్కోండి, 100 150 ఉంటుంది. ఇది మాత్రం మనకి ఎల్ స్కేల్ అనేది మాత్రం చాలా ఉపయోగపడుతుంది. అటు ఇటు కూడా క్రాస్లు అనేవి లేకుండా నీట్గా కట్ చేసేస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, ఒక్కసారి నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు కట్ చేసే బ్లౌజ్ వచ్చేసి ఆది బ్లౌజ్ లేదండి, ఓన్లీ బాడీ మెజర్మెంట్స్తో మాత్రమే కట్ చేస్తున్నాను అనమాట. అంటే బాడీ మీద మెజర్మెంట్స్ తీసుకున్నాను. అయితే చెస్ట్ లూజ్ వచ్చేసి 40 అండి, నడుం లూజ్ వచ్చేసి 34, బ్యాక్ పార్ట్ హైట్ వచ్చేసి 14 ఇంచెస్. ఇది ఓన్లీ ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ అనమాట, ఖర్చులు కాకుండా అనమాట. ఇక్కడ బై మిస్టేక్లో 32 అని రాసేసాను, కాదండి 34 అనమాట నడుం లూజ్ వచ్చేసి. ఓకేనండి, ఇదంతా ఎగ్జాక్ట్ మెజర్మెంటు, దానికి ఖర్చులు కలుపుకొని మనం మార్క్ చేసుకోవాలి. అయితే ఇటు ఓపెన్స్ ఉన్న సైడు మనం కరెక్ట్గా మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ వచ్చేసి మనం first back part height mark చేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ హైట్ వచ్చేసి 14 ఇంచెస్, దానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేసి 15 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలన్నమాట. ఓకేనండి, 1 ఇంచ్ ఎందుకంటే షోల్డర్ ఖర్చుకి, అలాగే నడుం బెల్ట్ ఖర్చుకి అనమాట.
ఇక్కడ మనం హైట్ మార్క్ చేసుకున్నాం కదండి, అక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఫస్ట్ ఈ విధంగా స్ట్రైట్గా మార్కింగ్ చేయండి. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకంటే ఇక్కడ మనం కట్ చేసేది back open blouse కాబట్టి హుక్స్కి, బెల్ట్ హుక్స్కి అలాగే కాజాపట్టీకి మనకి ఖర్చు కావాలి, ఖర్చు తీసుకోవాలన్నమాట. ఖచ్చితంగా మార్క్ చేయాలండి. ఓకేనండి, బ్యాక్ పార్ట్ హైట్ మార్క్ చేసుకున్నాక ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు మార్క్ చేసుకోండి. ఈ ఖర్చు వదిలేసేసి షోల్డర్ మార్కింగ్ చేయాలన్నమాట. ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ తీసుకోవాలి. మనం తీసుకునేది బోట్ నెక్ కాబట్టి ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి 8 ఇంచులండి. నేను 8 ఇంచులు మార్కింగ్ చేశాను. అలాగే అటువైపు కూడా మనం ఎంత హైట్ మార్క్ చేసుకున్నామో అంత హైట్కి మార్క్ చేసుకుని ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేయండి. అలాగే ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ వచ్చేసి 8 ఇంచులు. అదే 8 ఇంచులు నేను ఇక్కడ ఆర్మ్ డౌన్కి కూడా పెడుతున్నానండి, అంటే చంక లూజుకి కూడా పెడుతున్నాను. ఖచ్చితంగా మనం షోల్డర్ ఎంతైతే పెట్టామో ఆర్మ్ డౌన్ కూడా అంతే పెట్టాలండి, లేదంటే చంక దగ్గర పట్టేసినట్టుగా వస్తుంది, బోట్ నెక్ అనేది ఫిట్టింగ్ బాగా రాదు. ఓకేనండి. అటు సైడ్ కూడా 8 ఇంచులకి మార్కింగ్ చేసి చూసాను, అంటే అటు ఇటు పోకుండా రావాలి కాబట్టి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని ఇలా కలిపేసేయండి. చూసుకోండి, ఈ మార్కింగ్స్ని ఈ విధంగా ఇట్లా కలిపేసేయండి. ఒక ఎల్ షేప్ లాగా వస్తుంది కదా.
ఇప్పుడు మనం ఈ ఎల్ షేప్ మీద చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేయాలన్నమాట. చెస్ట్ లూజ్ వచ్చేసి 40 ఇంచెస్, దాన్ని బై 4 చేస్తే 10 ఇంచెస్ వస్తుంది. 10 ఇంచెస్కి ఒక మార్కింగ్, అలాగే ఎక్స్ట్రా ఖర్చు వచ్చేసి ఒక 2 ఇంచులు అనమాట. ఓకే అండి. ఇప్పుడు ఇలా ఆర్మ్ రౌండ్ స్కేల్ ఉంటుంది కదండి. ఇప్పుడు నేను చూపించినట్టుగా ఈ మార్కింగ్స్ రెండు కలిసేలా స్కేల్ పెట్టుకొని ఇలా రౌండ్ తీసేసుకొని సరిపోతుంది. ఇలా అయితే సరిపోతుంది, దీనికి ఏం ప్రత్యేకంగా మెజర్మెంట్ ఏం అవసరం లేదు. ఇప్పుడు చెక్ చేసుకుందాం ఆర్మ్ లూజ్ కరెక్ట్గా సరిపోతుందా లేదని. నాకు వచ్చేసి 9 ఇంచులు కావాలి. నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది పైన ఖర్చు వదిలేసి లెక్క పెడుతున్నాను. కరెక్ట్గా 9 ఇంచులు అనేది వచ్చేసింది. అంటే
ఒకవేళ మీకు కనుక ఎక్కువగా తక్కువగా వచ్చిందనుకోండి, మీరు ఈ ఆర్మ్ డౌన్ అంటే చంక లూజ్ హైట్ మార్క్ చేసుకున్నారు కదా, అది వచ్చేసి తగ్గించుకొని పెంచుకొని కూడా చేయొచ్చు. ఇప్పుడు షోల్డర్ మెజర్మెంట్, షోల్డర్ వచ్చేసి నేను 3 ఇంచెస్కి మార్కింగ్ చేశానండి. మిగిలిందంతా కూడా నెక్కి వదిలేసాను. అలాగే నెక్ హైట్ వచ్చేసి 4 ఇంచెస్కి మార్కింగ్ చేస్తున్నాను. ఓకేనండి. నెక్ హైట్ అనేది 4 ఇంచులు, అలాగే షోల్డర్ వెడల్పు అనేది 3 ఇంచులు, మిగిలిందంతా కూడా నెక్కి, అంటే ఒక 5 ఇంచెస్ అనేది నెక్కి మిగులుతుంది. ఓకేనండి. ఇదే స్కేల్ తోటి మరలా దీంతో మనం ఇట్లా బోట్ షేప్ వచ్చేలాగా మార్కింగ్ చేసేసుకుందాం. అంటే స్కేల్ మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. ఈ స్కేల్ అనేది అడ్జస్ట్ చేసుకుంటే కనుక ఇది చాలా వరకు యూజ్ అవుతుంది. ఇలాంటి స్కేల్ కూడా ఒకటి తీసుకోండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళైనా, నేర్చుకున్న వాళ్ళైనా, అంటే తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నానండి. ఇలాంటిది కూడా ఒకటి తీసుకోండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు నడుం లూజ్ మెజర్ చేద్దామండి. కిందన వచ్చేసి హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది వదిలేసేయాలి. అది ఇంకా మనం హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి నడుం లూజ్ కూడా మెజర్మెంట్ చేసేసాను. 34 అంటే 8.5 బై 4, అలాగే ఎక్స్ట్రా 3 ఇంచులు, 1 ఇంచ్ వచ్చేసి డాట్, అలాగే ఒక 2 ఇంచెస్ వచ్చేసి ఖర్చు అనమాట. సరిపోతుందండి. ఇంతే నడుం మెజర్మెంట్, అలాగే చెస్ట్ లూజ్ మెజర్మెంట్ కూడా. ఓకేనండి.
ఇప్పుడు పైనుంచి ఒక 1 ఇంచు కానీ ఒక 3/4 ఇంచు కానీ ఈ విధంగా మార్కింగ్ చేయండి. మార్కింగ్ చేసిన తర్వాత కిందన వచ్చేసి నెక్ డీప్ మార్కింగ్ చేసుకోండి. అంటే వీపు అంటారు కదా, వీపు మార్కింగ్ చేసుకోండి. నేను వచ్చేసి 4.5కి మార్కింగ్ చేస్తున్నాను. ఏం మిగిలిందంతా కూడా షేపు డ్రా చేయడానికి వదిలేస్తున్నాను. అయితే ఈ షేప్ డ్రా చేయడం కోసం ఒక 3 ఇంచులు వెడల్పు అనేది పెడుతున్నానండి. నెక్ ఎంత ఉందో అంతా పెట్టకూడదు, మళ్ళీ చాలా వెడల్పు అయిపోతుంది. ఒక 3 ఇంచులు వెడల్పు పెడుతున్నాను. నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మీరు ఒక బాక్స్లో డ్రా చేసేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఈ షేప్ అనేది చూడండి ఎలా ఇస్తున్నానో. ఈ స్టార్టింగ్ కార్నర్ నుంచి ఇలా కొంచెం వి షేప్ వచ్చేలాగా మార్కింగ్ చేస్తున్నాను. కిందనైతే ఒక 1 ఇంచు పైకే ఎండ్ చేస్తాను అనమాట, చివరి వరకు వచ్చేయలేదు. ఇలా అంటే ఇది ఒక గోపురంలా వస్తుందన్నమాట ఈ షేప్ అనేది. ఓకేనండి. అలాగే ఇక్కడ ఈ షోల్డర్ మెజర్మెంట్ ఉంది కదండి, ఇక్కడ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందకి స్ట్రోప్ ఇవ్వండి, సరిపోతుంది. అలా ఇవ్వాలండి బోట్ నెక్ బ్లౌజులకి. హాఫ్ ఇంచ్ తగ్గించాం కదా, ఏమైనా చంక దగ్గర ఏమైనా పడుతుందా అని డౌట్లు వస్తే కనుక పట్టదండి, ఎందుకంటే మనం కుట్టేసరికి సరిపోతుంది అనమాట. ఓకేనండి, ఇంతే అండి. ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయింది కదా, ఒకసారి చూపిస్తాను బోట్ నెక్ అనేది ఎలా వచ్చిందో. ఇలా వస్తుంది. మనకు స్టార్టింగ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది పోతుంది, ఎందుకంటే మనం ఎక్స్ట్రాగా ఖర్చు మార్కింగ్ చేసాం కాబట్టి. ఓకేనండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ ఏ విధంగా మార్కింగ్ చేయాలో చూపిస్తాను. ఈ హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మనం మార్క్ చేసాం కదా, ఇది వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఖచ్చితంగా ఫోల్డ్ చేయాలండి, దీంతో పాటు మీరు మెజర్ చేయకూడదు. దీంతో పాటు మెజర్ చేశారంటే ఫ్రంట్ పార్ట్ అనేది లూజ్ లూజ్గా వచ్చేస్తుంది. అలాగే ఇప్పుడు క్లోజ్ అనేది మన వైపుకు రావాలి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో క్లోజ్ కదా, అంటే మనం కట్ చేసేది back open blouse కాబట్టి. ఇప్పుడు క్లోజ్ ఉన్నది మన వైపుకి వేసుకోవాలి, ఓపెన్స్ ఉన్నవి మనకి ఆపోజిట్లో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసేసి ఎక్కడైతే మనకి క్లాత్ సెట్ అవుతుందో అక్కడ మీరు ప్లేస్ చేసేయండి. ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ కాదు, ప్రిన్సెస్ కట్ కాబట్టి స్ట్రైట్ కటింగ్ మార్కింగ్ చేస్తున్నాను. ఎక్కడైతే మీకు షేప్ వస్తుందో, అంటే ప్లేస్ అనేది క్లాత్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుందో మీరు అక్కడ అనేది బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో ప్రతిదీ కూడా అదే విధంగా మీరు మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇక్కడైతే నేను స్ట్రైట్ కట్ తీసుకుంటున్నాను, మీకు కావాలంటే క్రాస్ కటింగ్ కూడా చేసుకోవచ్చు. ప్రిన్సెస్ కట్ అనేది ఎక్కువగా స్ట్రైట్ కటింగే వస్తుందండి. మీకు ఇష్టమైతే క్రాస్ కటింగ్ కూడా చేయండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకేనండి. ఎలా అయితే ఉందో అలాగా మార్కింగ్ చేసేసుకొని తీసేసేయండి, పక్కన పెట్టేసేయండి బ్యాక్ పార్ట్. ఓకేనండి. ఇప్పుడు మనం ఇక్కడ ఈ డ్రాయింగ్లో front part princess cut shape marking చేసుకోవాలన్నమాట. అలాగే ఫ్రెండ్స్, నేను ఈ బ్లౌజ్కి వచ్చేసి ప్యాడ్స్ పెడుతున్నాను, అంటే కప్స్. ఈ ప్యాడ్స్ పెట్టేటప్పుడు కూడా కొన్ని కొన్ని మార్పులు ఉంటాయి, అది కూడా నేను ప్రతిదీ మీకు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తా చెప్తానండి. ప్రతిదీ కూడా పాయింట్ ఉంటుందండి, ఎక్కడ కూడా మీరు మిస్ అవ్వద్దు, వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇప్పుడు పైనుంచి సారీ, ఇప్పుడు మనం కిందన ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోండి ఫస్ట్. ఇది మాత్రం తప్పకుండా మీరు మార్కింగ్ చేయాలి. నేను ఎందుకో మీకు చివరిలో చెప్తాను. ఫస్ట్ అయితే కిందన అటు ఇటు కూడా బ్లౌజ్ వెడల్పు ఎంత అయితే ఉందో నడుము వెడల్పు అంతా మీరు మార్కింగ్ చేసేసుకోండి, 1 ఇంచ్ ఎక్స్ట్రా. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ షేప్ కోసం పైనుంచి ఒక 10 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఓకేనండి, 10 ఇంచులు, 10.5, 11 ఇంచుల వరకు కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. అది బ్లౌజ్ హైటు అలాగే మరి బస్ట్ పాయింట్ పైన అంటే చెస్ట్ లూజ్ పైన ఆధారపడి ఉంటుంది. అలాగే ఈ చివరిని వచ్చేసి ఒక 3 ఇంచులకి మార్కింగ్ చేయండి. ఈ ఎక్స్ట్రా అనేది వదిలేసేయండి. ఇప్పుడు ఈ పైన వచ్చేసి 10 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసిన దగ్గర ఒక 3.5 ఇంచులకి మార్కింగ్ చేయండి. 3 ఇంచులు 3.5 ఎవరికైనా ఖచ్చితంగా సరిపోతుందండి. ఈ కింద ఉంది ఎక్స్ట్రా అండి, వదిలేసేయాలి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్లు కూడా ఇలా స్ట్రైట్గా కలిపేసుకోండి. ఇప్పుడు మీరు ఏ మార్కింగ్ తీసుకున్నా కూడా ఈ కిందన ఉన్నది వదిలేసేయండి. ఇది మీరు లెక్క పెట్టొద్దు, జస్ట్ డ్రా చేసి వదిలేసేయండి. అది ఎక్స్ట్రా, దానివల్ల ఇప్పుడు మనకి యూజ్ ఏమి ఉండదు. నేను తర్వాత చెప్తాను. ఓకేనండి.
ఇప్పుడు ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఏ విధంగా మార్కింగ్ చేయాలో నేను మీకు చెప్తాను. ఫస్ట్ ఈ ఎక్స్ట్రా అనేది వదిలేసేయండి. వదిలేసిన తర్వాత మనకి ఒరిజినల్ మార్కింగ్ ఉంది కదా, అక్కడ నుంచి ఇలా పైకి టేపు మార్కింగ్ చేసుకొని ఒక 2 ఇంచెస్కి లేదంటే ఒక 1.5 ఇంచ్కి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఇలా అటు ఇటు కూడా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేయండి. ఇది ఖచ్చితంగా డ్రా చేయాలండి, 1.5 కానీ 2 ఇంచెస్ కానీ. ఓకేనండి. ఇప్పుడు ప్రిన్సెస్ కట్ అవతల వైపు అంటే ఆర్మ్ లూజ్ వచ్చే సైడ్ వైపు ఒక 1.5 ఇంచులు ఉండేలాగా మార్కింగ్ చేయండి. ఓకేనండి, 1.5 ఇంచులు అనేది మార్కింగ్ చేయండి ఇక్కడ. అలాగే కిందన గీత మీద కూడా 1.5 ఇంచులు వచ్చేలాగా మార్కింగ్ చేయాలన్నమాట. ఇట్లా 1.5 ఇంచులు రావాలండి. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలపండి. ఇప్పుడు చూడండి, ఈ పైన 3.5 ఇంచులు మార్కింగ్ ఉంది కదా, అక్కడికి ఈ విధంగా కలిపేసేయండి. చిన్న కరువు షేప్లో తిప్పుకుంటా కలిపేసేయండి, సరిపోతుంది అనమాట. ఓకేనండి. ఇక్కడ చెస్ట్ పాయింట్ని బట్టి వెడల్పు అనేది పెట్టాను, మీరు కావాలితే 1.35 కూడా మీరు మార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా పైనుంచి ఆర్మ్ డౌన్లోకి కలిపేసేయండి, రౌండ్ షేప్ లాగా కొంచెం కరువు తిప్పుకుంటా ఇలా ఇలా కలిపేసుకోండి. మీకు అర్థమవుతుంది కదండి. అర్థం కాకపోతే ఫ్రెండ్స్ నాకు కామెంట్ చేయండి, నేను మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యేలా వివరిస్తాను ప్రతిదీ కూడానే. అర్థమైనా కూడా నాకు కామెంట్ చేయండి, అర్థమైందండి. అర్థం కాకపోయినా కూడా ఎక్కడ అర్థం కాలేదో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి. ఈ షేప్ ప్రిన్సెస్ కట్ షేప్ అయిన తర్వాత ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది ఎక్కువైపోతుంది అనుకుంటే కనుక ఇట్లా నేను చూపిస్తున్నాను కదా చూడండి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఫస్ట్ ఒక 1.5కి మీరు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనం చిన్న కరువులా తీయాలన్నమాట. అంటే ఫ్రంట్ పార్ట్ హైట్ ఎక్కువైపోతుంది కాబట్టి అక్కడ ఎక్కువైపోతుంది, తప్పకుండా ఎక్కువైపోతుంది అలా ఉంచేస్తే. ఇప్పుడు స్టార్టింగ్ ఒక 1.5కి మార్క్ చేసుకొని మనం 2 ఇంచెస్ మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి చూడండి మనం 2 ఇంచెస్ పైకి మార్కింగ్ చేసాం కదా, అక్కడ నుంచి కరువు తిప్పాలన్నమాట ఇలా కిందకి. అంటే అది ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్లోనే ఇది back open blouse కాబట్టి క్లోజ్ వస్తుందండి. క్లోజ్ వచ్చినా కూడా ఎక్కువగా హైట్ అనేది వచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఈ మనం ఇక్కడ ప్రిన్సెస్ కట్ షేప్ మార్కింగ్ చేసింది కూడా ఈ ఎక్స్ట్రాగా ఉన్న దాని దగ్గర కూడా మీరు కిందకి కలిపేసేయండి. కలిపేసిన తర్వాత అటు చివరికి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేయండి మిడిల్కి. ఇప్పుడు ఈ రౌండ్ అనేది ఆ హాఫ్ ఇంచ్లోకి కలిపేసేయండి. మీకు మరి పైకి వెళ్ళిపోతుంది అనుకుంటే కనుక మీ ఇష్టం, ఈ 2 ఇంచెస్ కింద నుంచి ఎక్కడికైనా మీరు మార్కింగ్ చేసుకోవచ్చు. అంటే 1.5 ఇంచుకి, లేదంటే మీ ఇష్టం అన్నమాట. మీకు బ్లౌజ్ హైట్ అనిపిస్తుంది అనుకుంటే ఎంత హైట్లో కావాలి ఫ్రంట్ పార్ట్ అనుకుంటే అంత హైట్లో మీకు రౌండ్ అనేది కలిపేసుకుంటా ఇలా ఈ విధంగా రౌండ్ చేసుకుంటా అటు సైడ్ హాఫ్ ఇంచ్ మనం మార్కింగ్ చేసాం కదా అక్కడ అందులో కలిపేసుకోవాలి. అది ఎందుకో కూడా నేను మీకు చెప్తాను. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ కుట్టేది ఈ pads పెట్టి బ్లౌజ్ కుడుతున్నాం. ఇవి మనం ప్యాడ్స్ కుట్టిన తర్వాత లైనింగ్ అనేది లోపలికి లాక్కుంటుంది, ఎందుకంటే లోపల గ్యాప్ వచ్చింది కదా. లాక్కున్నప్పుడు మనకి కిందన క్లాత్ కావాలి, అలాగే సైడ్ కూడా కొంచెం క్లాత్ కావాలి. సో అందుకనమాట నేను మీకు ఎక్స్ట్రా తీసుకోమన్నాను. అర్థమైంది కదండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను చంకలోతు తీస్తున్నాను. చంకలోతు వచ్చేసి తెలిసిందే కదండి, ఒక హాఫ్ ఇంచు కన్నా ఒక 3/4 ఇంచు ఉండేలా తీసుకోండి చంకలోతు అనేది. ఎందుకంటే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి, బోట్ నెక్ బ్లౌజ్కి లోతు అనేది కొంచెం ఎక్కువ కావాలి. ఒక 3/4 ఇంచు ఉండేలా తీసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను 3.5కి మార్కింగ్ చేస్తున్నాను, ఫ్రంట్ నెక్ హైట్ వచ్చేసి. అలాగే ఇక్కడ నేను 4.5కి పెట్టాను, ఎందుకంటే ఇక్కడ నేను స్క్వేర్గా వదిలేస్తాను అనమాట. పైన 5 ఇంచులు వచ్చినట్టుగా కింద కూడా 5 ఇంచులు పెట్టామంటే కొంచెం వెడల్పు అనిపిస్తుంది. నేను కిందన వచ్చేసి ఒక 4.5కి మార్కింగ్ చేశానండి. నేను స్క్వేర్ నెక్ అనేది పెడదాం అనుకుంటున్నాను ఫ్రంట్ పార్ట్లోని. మీకు అర్థమైంది కదండి, ప్యాడ్స్ కోసం సారీ కింద 1 ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ ఎందుకు ఉంచమన్నాను. అది ఉంచడం వల్ల ఏంటంటే మనకి ప్యాడ్స్ అనేవి కుట్టిన తర్వాత క్లాత్ లోపలికి లాక్కుంటాయి అనమాట. అప్పుడు మనకి క్లాత్ అనేది పైకి ఎత్తిపెట్టినట్టు లేకుండా మంచిగా, అంటే ప్రిన్సెస్ కట్ ఫ్రంట్ పార్ట్ అనేది పైకి లేచినట్టు లేకుండా ఫ్రంట్ పార్ట్లో మన బస్ట్ పాయింట్కి అద్దె పెట్టినట్టుగా ఉండి కరెక్ట్గా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి సమానంగా సరిపోతాయండి. సైడ్ కూడా ఉంచాలి, సైడ్ని కూడా ప్లేస్ లాక్కుంటుంది అనమాట అది. ఓకేనండి. ఇప్పుడు అటు సైడ్కి వచ్చేసి మనం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే మనం ప్రిన్సెస్ కట్ ప్యానల్ అనేది కట్ చేసేస్తాం కదా, కట్ చేసినప్పుడు మనకి క్లాత్ అనేది తక్కువ అవుతుందండి.
ఆ క్లాత్ అనేది తక్కువ కాకుండా ఖర్చులు కరెక్ట్గా రావాలంటే మనం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా క్లాత్ అనేది మార్కింగ్ చేయాలి. ఒకవేళ మర్చిపోతే కనుక ప్రాబ్లం ఏమి ఉండదు ఫిట్టింగ్లోనే, కాకపోతే మనకి ఖర్చు అనేది తక్కువ వస్తుంది అనమాట. అంతే అండి, పెద్ద ప్రాబ్లం ఏమి రాదు. నేనైతే ఈ మిడిల్లో కర్వ్ని బట్టి నేను కట్ చేస్తున్నాను. మీకు అర్థమైంది కదండి. అర్థం కాకపోతే కనుక నాకు ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేనైతే ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను. లేకపోతే ఒక వీడియో అనేది తీసి పోస్ట్ చేస్తాను. ఎంతే అండి. ఇంకా ప్రిన్సెస్ కట్ ప్యాడ్స్తో ప్రిన్సెస్ కట్ ఎలా కట్ చేయాలో, ఇంకా ఎలా మార్కింగ్ చేసుకున్నామో సేమ్ అలాగే మీరు కట్ చేసేసుకోండి. ఈ ప్రిన్సెస్ కట్ ఈ బోట్ neck వచ్చేసి ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది ఒక 3/4 ఇంచులు ఉండేలా చూసుకోవాలండి. ఖచ్చితంగా 3/4 ఇంచు అనేది ఉండాలి. ఎందుకంటే మనకి అక్కడ ఎక్కువ ఎక్కువగా లూజ్ అనేది వస్తుందన్నమాట. ఫ్రంట్ నెక్ పైకి వెళ్ళడం వల్ల అది రాకుండా అది కవర్ అవుతుందన్నమాట. ఓకేనండి. ఇప్పుడు ఈ ప్రిన్సెస్ కట్ను కూడా కట్ చేసేద్దాం. ఇక్కడ ఈ ప్రిన్సెస్ కట్ కట్ చేసే ముందు ఈ మిడిల్ బస్ట్ పాయింట్ దగ్గర మార్కింగ్ అనేది కరెక్ట్గా ఫస్ట్ ఎక్కువగా మార్కింగ్ చేసుకోండి, ఎందుకో చెప్తాను. ఇప్పుడు ఇలా చివరి వరకు కట్ చేసేయండి. ఈ మార్కింగ్ దగ్గర టక్స్ పెట్టుకోండి. అవి ఎందుకంటే మనం ప్యాడ్స్ అనేవి మనకి ప్యాడ్ మిడిల్ పాయింట్ అనేది ఆ టక్స్ దగ్గరికి రావాలన్నమాట. ఇప్పుడు మీరు టక్స్ కానీ పెట్టుకోలేదనుకోండి మర్చిపోతారు. ఓకేనండి. అలా మర్చిపోయారనుకోండి ప్యాడ్స్ అనేది అటు ఇటుకు వస్తాయి. అలా రాకుండా మిడిల్ పాయింట్కి రావాలంటే మీరు ఖచ్చితంగా టక్స్ పెట్టాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసి నెక్ అనేది కట్ చేస్తున్నాను. అంటే నేను ఫస్ట్ నెక్ కట్ చేయలేదు కదా, నెక్ కట్ చేసామనుకోండి మళ్ళీ ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిన తర్వాత బ్యాక్ పార్ట్ నెక్ ఏ డిజైన్ అయితే చేసుకుంటామో అది మీరు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వస్తుందండి బ్యాక్ పార్ట్లో డిజైన్ అనేది. ఓకే అండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తాను. ఇదైతే హ్యాండ్స్ అనేది చాలా ఈజీ. లైనింగ్ అనేది 4 ఫోల్డింగ్స్ చేయండి, ఎందుకంటే 2 హ్యాండ్స్ కావాలి కాబట్టి. 4 ఫోల్డింగ్ చేసిన తర్వాత మనకి చంకలూజ్ ఎంత ఉందో దానికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి ఈ వెడల్పు వచ్చేలా చూసుకోండి. ఇక్కడ నేను ఒక్క లేయర్ మాత్రమే వెనక్కి వేస్తున్నాను. ఇది ఎందుకంటే లైనింగ్ కాబట్టి ఒక్క లేయర్కి జాయింట్లు వేస్తే సరిపోతుందండి. రెండు వాటికి అంటే రెండు సమానంగా పెట్టేసి కట్ చేసేసి మరలా నాలుగిటికి కూడా మీరు జాయింట్లు వేసే పని లేకుండా ఇలా నేను చెప్పినట్టుగా క్లాత్ కానీ ఫోల్డ్ చేశారనుకోండి, ఒక్కదానికే జాయింట్లు అనేవి పడతాయి, పని అనేది ఈజీగా అయిపోతుంది. ఓకేనండి. కిందన ఎగుడు దిగుడు ఏమైనా ఉంటే స్ట్రైట్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసేసుకోండి. ఈ లూజు ఈ వెడల్పు ఎంత తీసుకుంటారంటే మీ చంక లూజు అలాగే ఖర్చు ఎంత వస్తుందో చూసుకొని దానికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించేసి మార్కింగ్ చేసుకోండి. లూజు ఈ వెడల్పు అనేది తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ ఎగుడు దిగుడు రాకుండా మార్క్ చేసాం కదా, దానిపైన ఒక హాఫ్ ఇంచ్ ఉండేలా మార్కింగ్ చేసుకోండి. అది ఎందుకంటే మనం కుట్టి తిప్పుతాం కాబట్టి హాఫ్ ఇంచ్ ఖర్చు. అలాగే ఎగ్జాక్ట్ హైట్ వచ్చేసి 10 ఇంచులు, అలాగే బుట్ట కోసం ఒక 3 ఇంచులు. ఓకేనండి. ఇందులో ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పోయినా 2.5 ఇంచులు బుట్ట కోసం ఉంటుందన్నమాట, సరిపోతుందండి. ఇప్పుడు అటువైపు కూడా సేమ్ అంతే మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ కరువు తీయడం కోసం ఒక 3 ఇంచులు నేను హ్యాండ్ డౌన్కి మార్కింగ్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ నేను టేప్తో ఎలా పెట్టానో అలాగా ఒక 9 ఇంచులకి మార్కింగ్ చేసేసుకోండి. ఇది ఎందుకంటే మన చంక లూజ్ అనమాట. ఇంకొక 2 ఇంచులు వచ్చేసి ఖర్చు సరిపోయింది కదండి. మీ చంక లూజ్ ఎంతైతే ఉందో నేను ఎలా టేప్ పెట్టానో అలా మీరు మార్కింగ్ చేసేసుకోండి. 9 ఇంచులని కాదు, మీ చంక లూజ్ని బట్టి మార్కింగ్ చేసుకోండి. అలాగే స్టార్టింగ్ నుంచి ఒక 1.5కి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని ఆ 2 ఇంచుల ఖర్చులో కలిపేసేసి ఈ చివరిని వచ్చేసి ఒక్క పావు ఇంచు డౌన్కి తీయండి. ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట, హ్యాండ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఓకేనండి. ఇప్పుడు బుట్ట ఎలా మార్కింగ్ చేయాలో చూపిస్తాను. చూడండి, హైట్ వచ్చేసి 3 ఇంచులు, అలాగే వెడల్పు కూడా నేను 3 ఇంచులు ఉండేలా తీసుకుంటున్నాను. ఈ 2.5 హైట్లోనే ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పోయినా 2.5 అనేది బుట్టకు ఉంటుంది. ఒక 3 ఇంచులు వెడల్పు 2.5 హైట్ లాగా నేను మార్క్ చేస్తున్నాను అనమాట. ఓకేనండి, మీకు అర్థమైంది కదండి. అర్థం కాకపోతే నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను మీకు ఇంకా ఈజీగా వివరిస్తాను. అలాగే ఇక్కడ కొంచెం కొంచెంగా రౌండ్ తీసుకొని ఈ హ్యాండ్ రౌండ్లో కలిపేసేయండి, సరిపోతుంది. ఇంకెక్కడ మీకు డౌట్ ఏమొద్దు, ఎక్కడ మార్కింగ్లు కూడా ఏం అవసరం లేదు, సరిపోతుంది. ఇప్పుడు అలాగే హ్యాండ్ చివరి లూజ్ వచ్చేసి 6.5 ఇంచులు మార్క్ చేస్తున్నాను. మీ హ్యాండ్ చివరి లూజ్ ఎంత అయితే ఉంటుందో అంత మీరు మార్క్ చేసేసుకోండి. ఇంకా 2 ఇంచులు వచ్చేసి ఖర్చు. ఇంకా ఆ 2 ఇంచులు ఖర్చు మార్క్ చేసిన తర్వాత ఆ చివరి చంక లూజులో కలిపేసేయండి, స్ట్రైట్గా క్రాస్గా సరిపోతుంది. అంతే అండి, హ్యాండ్ సింపుల్గా అయిపోయింది. ఓకేనండి, ఎలా మార్కింగ్ చేశారో అలా కట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈ స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తానండి. మీరు ఖచ్చితంగా వీడియోస్ ఖచ్చితంగా వీడియోస్కి మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకా ఎక్కువగా రీచ్ అవుతుంది. ఇప్పుడు సెంటర్లో చిన్న టక్ పెట్టేసుకోండి. అలాగేనండి, ఇంకా ఇటు సైడ్కి వచ్చేసి ఎక్స్ట్రా ఉంది కదా, అది కూడా మీరు కట్ చేసేసుకోండి, సరిపోతుంది. అలాగే ఇప్పుడే హ్యాండ్ జాయింట్కి కావాల్సిన క్లాత్ కూడా సెట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అటు ఇటు క్లాత్లు వెళ్ళిపోయినా మీకు కుట్టుకునేటప్పుడు ఎత్తుకుండే పని లేకుండా సరిపోతుంది అనమాట. ఓకేనండి, అంతే అండి. ఇంకా హ్యాండ్ కటింగ్ అనేది, ఇంకా హ్యాండ్లో అనేది ఇంకా మనకు తెలియదు, దీనికి కూడా హ్యాండ్లో తీయాలండి. ఇంకా ఎప్పుడు తీసినట్టుగానే స్టార్టింగ్ నుంచి ఒక 1.5 వదిలేసేసి ఇలా కొంచెం ఒక 3/4 ఇంచు లేదంటే ఒక హాఫ్ ఇంచు లోతు ఉండేలా చూసుకోండి. ఇది వచ్చేసి బుట్ట కుట్టే టక్ అనమాట. అక్కడ కూడా చూసుకొని కట్ చేసేసుకోండి. కట్ చేసుకొని ఈ ఖర్చులోకి అనేది కలిపేసుకోండి. హ్యాండ్లో అనేది ఇంతేనండి. ఓకేనండి, మీకు అర్థమైంది కదండి. ఈ ఫ్రంట్ పార్ట్ లోతు తీసిన దగ్గర చిన్న టక్ పెట్టేసుకోండి, సరిపోతుంది. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి కూరలు ఎటువైపు ఉన్నాయో అటువైపు చూసుకొని నడుం బెల్ట్కి మార్కింగ్ చేసుకోండి. నడుం బెల్ట్ ఈ బ్యాక్ పార్ట్ అనేది ఎంత వెడల్పు వస్తుందో అంత వెడల్పు 1.25 లేదంటే 1.5 ఇంచుల వెడల్పుతోటి స్ట్రైట్ పీసులు కట్ చేసుకోండి. అలాగే ఒక 1 ఇంచ్ వెడల్పులోని స్ట్రైట్ పీసులు అనేవి కట్ చేసుకోండి. ఎందుకంటే నేను ఫ్రంట్ అనేది స్క్వేర్ నెక్ కదా, స్క్వేర్ నెక్కి ఎప్పుడు కూడా స్ట్రైట్ పీస్ ఉండాలండి. రౌండ్ నెక్ ఉన్నట్టుగా క్రాస్ పీసులు ఉండకూడదు. ఒక 1 ఇంచ్ వెడల్పులో నెక్ కోసం స్ట్రైట్ పీసులు కట్ చేసుకోండి. అలాగే ఒక 1.5 ఇంచ్ వెడల్పులోనే హుక్స్ పట్టి కట్ చేసేసుకోండి. హుక్స్ పట్టి అనేది ఇంకా మనం బ్యాక్ పార్ట్ హుక్స్ పట్టి వెడల్పుని బట్టి చూసుకొని కట్ చేసేసుకోండి. అలాగే ఒరిజినల్ ఏ విధంగా కట్ చేయాలో చూపిస్తానండి. ఇక్కడ నేను హ్యాండ్ అనేది కట్ చేసేసానండి 4 ఫోల్డింగ్లు చేసి. కాకపోతే వీడియో అనేది చిన్నది మిస్ అయింది అక్కడ. ఈ హ్యాండ్ ఎలాగుందో అలాగే చూసుకొని కట్ చేస్తానండి. ఈ హ్యాండ్కి కూడా ఒరిజినల్కి సైడు కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది జాయింట్లు పడతాయి. లైనింగ్ మీద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని కట్ చేసేసానండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ కూడా ఓపెన్ అనేది మన వైపుకి వచ్చేలా చూసుకోవాలి, ఎందుకంటే ఇది back open blouse కాబట్టి లైనింగ్ ఎలా కట్ చేసామో ఈ ఒరిజినల్ కూడా అలాగే కట్ చేయాలండి. అలాగే నేను ఇక్కడ ఒరిజినల్ అనేది నెక్ కట్ చేయలేదు. నెక్ అనేది మనం కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చు కుట్టేటప్పుడు. అలాగే లైనింగ్ కన్నా ఒరిజినల్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉండేలా కట్ చేయండి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్కి వచ్చేసేసి ఈ ఫ్రంట్ స్ట్రైట్ మిడిల్ ఉంది కదా, ప్రిన్సెస్ కట్ మిడిల్ పీస్ ఉంది కదా, అది వచ్చేసి క్లోజ్ ఉంది. సో మనం ఒరిజినల్ క్లాత్ కూడా క్లోజ్ ఉండేలా చూసుకోవాలి. ఈ సైడ్ పీస్లు అనేవి అవి ఎలాగో ఓపెన్ కాబట్టి ఎక్కడైనా సెట్ చేసుకోవచ్చు స్ట్రైట్గాని. అలాగే మనం కట్ చేసింది స్ట్రైట్ కటింగ్ కాబట్టి ఈ ఒరిజినల్ క్లాత్ కూడా స్ట్రైట్గా ఉండేలా చూసుకోవాలి. కొంచెం క్లాత్ అడ్జస్ట్ చేసుకుని క్లాత్ వేస్ట్ చేసుకోకుండా కొంచెం ఫస్ట్ కొంచెం నిదానంగా లైనింగ్ అనేది సెట్ చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఫ్రెండ్స్, దీనికి వచ్చేసి ఈ లైనింగ్కి వచ్చేసి అంటే ఫ్రంట్ పార్ట్ పీస్కి వచ్చేసి ఒరిజినల్ కూడా సేమ్ లైనింగ్ ఎంత అయితే ఉందో అంతవరకు కట్ చేయండి, ఎక్స్ట్రా కాకుండా. ఎందుకంటే నేను మీకు చెప్తాను, స్టిచ్చింగ్లో చెప్తాను, అది ఎక్స్ట్రా కాకుండా మీరు లైనింగ్ ఎంత అయితే ఉందో అంతకి కట్ చేసుకోండి. మనం ఇది ఎలా జాయిన్ చేయాలంటే లైనింగ్ లైనింగ్ ఫస్ట్ కుట్టేసుకొని అప్పుడు ప్యాడ్స్ సెట్ చేసి మళ్ళీ ఒరిజినల్ ఒరిజినల్ సెట్ చేయాలన్నమాట. అలా కుట్టాలన్నమాట. ఓకేనండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకు ప్యాడ్స్ ఉన్నాయి కాబట్టి అలా కుట్టాలి. సో అందుకని ఈ లైనింగ్ ఎలా అయితే ఉందో సేమ్ అంతే ఉండేలా కట్ చేసుకోండి. ఈ ఫ్రంట్ పార్ట్ మిడిల్ పీస్ వచ్చేసి క్లోజ్ అనేది ఒరిజినల్ కూడా క్లోజ్ అనేది ఉండేలా చూసుకోవాలన్నమాట. ఈ నెక్ అనేది మనం కుట్టేటప్పుడు కట్ చేద్దాం. నెక్ అనేది ఇప్పుడే కట్ చేయొద్దండి, కుట్టేటప్పుడు కట్ చేద్దాం. ఈ నెక్ దగ్గర కూడా మిడిల్లో చిన్న టక్ పెట్టేసుకోండి, సరిపోతుంది. ఓకేనండి, ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు కటింగ్ అయితే అయిపోయిందండి. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా కూడా బోట్ నెక్స్ కానీ కాలర్ నెక్స్ కానీ కట్ చేసేటప్పుడు మనం ఫుల్ షోల్డర్ తీసుకుంటాం కాబట్టి ఏం చేయాలంటే మన చెస్ట్ లూజ్ కన్నా 1 లేదా 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. మన చంక లూజ్ కన్నా హాఫ్ ఇంచ్ అనేది ఒక ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. అలా తీసుకుంటే ఏంటంటే పట్టకుండా టైట్గా నొక్కినట్టు కాకుండా కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఒకవేళ లూజ్ అయితే కనుక ఒక కుట్టు వేసేసుకోవచ్చు, ప్రాబ్లం ఏముండదు. లూజ్ అయితే ప్రాబ్లం ఏముందండి, ఒక కుట్టు వేసేసుకోవచ్చు. టైట్ అయిందంటేనే మనకి ప్రాబ్లం అనమాట. ఓకేనండి, అన్ని పీసులు కూడా ఒకదాని మీద ఒకటి సెట్ చేసేసుకొని ఇప్పుడే పక్కన పెట్టేసుకోండి. కుట్టుకునేటప్పుడు అటు ఇటు వెతికే పని లేకుండా ఇంకా మిషన్ దగ్గర కూర్చున్నామంటే ఈ బ్లౌజ్ కంప్లీట్ అయ్యే వరకు కూడా లెగడానికి.
అంటే ఈ బ్లౌజ్ కుట్టడం స్టార్ట్ చేసామంటే బ్లౌజ్ కంప్లీట్ అయ్యే వరకు కూడా మన మిషన్ దగ్గర నుంచి లేకుండా చూసుకోవాలి. ఓకేనండి, అటు ఇటు పడేయకుండా అన్నీ ఓ దగ్గర పెట్టేసుకోండి ఇప్పుడే. ఓకేనండి, అయితే ఇది వచ్చేసి మనకి లైనింగ్, అలాగే ఇది సాగే క్లాత్ కూడా కాదు. అలాగే boat neck full shoulder measurement, అలాగే మనం బ్యాక్ పార్ట్ కూడా హుక్స్ వచ్చేలాగా సెట్ చేస్తున్నాం. సో అందుకని కనీసం ఒక 1 ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఉండేలా చూసుకోండి. నేనైతే ఇక్కడ 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండేలా పెట్టాను అనమాట. అంటే నా చెస్ట్ లూజ్ వచ్చేసి 38, కాకపోతే 40 పెట్టాను. ఓకే అండి, thanks for watching this video. Bye.